హాయ్ అండి, ఈరోజు ఎంతో రుచిగా కొరమేని చేపల పులుసు తయారీ విధానం. వీటిల్ని శుభ్రంగా తోమేసి ఇవి నీచు వాసన లేకుండా ఇందులో ఒక గ్లాసు మజ్జిగ పోసి ఇలా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు వీటికి కావాల్సిన చూడండి, ఒక మామిడికాయ తీసుకోండి, ఒక 2 ఆనియన్స్, ఒక 4 టమోటాలు, 4 పచ్చిమిర్చి, ఒక 5 వెల్లుల్లిపాయలు, చింతపండు. ఇలా చింతపండు, అవి కేజీ చేపలండి. ఇవి ఒక 50, ఒక 60 గ్రాములు చింతపండు తీసుకోండి. ముందుగా వాటర్ వేసి ఒక 2 సార్లు శుభ్రంగా కడిగి పక్కన పెట్టేసుకోండి. తర్వాత చింతపండు పులుసు తీసుకుందాము. ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని ఒక ఎడల్పాటి చేపల పాత్ర పెట్టుకోండి. ఇందులో ఆయిల్ సరిపడినంత వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అవనివ్వండి.
అట్ట కాదు, ఆ బ్యాంక్ చేస్తున్నా అది అయిపోయి
ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసుకోండి. ఇవి బాగా చిట్లిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోండి. ఆనియన్స్ ఇలా బాగా డ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసుకున్న టమాటాలు వేసుకోండి. ఒక 10 నిమిషాల పాటు మనం బాగా మజ్జిగలో వేసి పెట్టుకున్నాం కదండి. ఇవి పెద్దవి కొరమేను అంటే ఇవి పెద్ద కొరమేనులండి. వాటిలో కొరమేను పిల్లలు అంటారు కదండి, ఇవి కొరమేను పిల్లలు. వీటిని ఇందులో వేసుకుంటాము. ఒక 10 నిమిషాల పాటు బాగా ఆయిల్లో మగ్గనిచ్చినట్లయితే చేప విరగకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. చేపలు వేసుకున్నాక టేస్టీగా ఉప్పు వేసుకోండి. అలాగే పసుపు వేసుకోండి.
స్పైసీగా మీరు తినే కారాన్ని బట్టి కారం వేసుకోండి. ఇవి కిలో చేపలు కాబట్టి సుమారు మీరు ఒక 8 స్పూన్లు కారం వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మొత్తం గరిటతో బాగా కలుపుకోవాలి. మొత్తం కలిసేలా కలుపుకోండి. ఉప్పు కారం పట్టేలాగా చూడండి, ఇలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం తీసి పెట్టుకున్న చింతపండు పులుసు వేసుకోండి. ఒక గ్లాసు వాటర్ వేసుకోండి. చింతపండు పులుసుకు వేసాం కదండి, ఇప్పుడు ఒక గ్లాసు వాటర్ వేసుకోండి. ఇందులోకి పొడి వేసుకోండి, చాలా బాగుంటుంది. ఒక స్పూను ధనియాలు, ఆవాలు, మెంతులు, జీలకర్ర వేయించి పొడి వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇవి కొరమేను చేపలు కాబట్టి చేప నలగదు, బాగా గట్టిగా ఉంటుంది. చేప రుచి కూడా చాలా బాగుంటుందండి. ఈ కొరమేను పులుసులోకి ఆవాలు, ధనియాలు, జీలకర్ర, మెంతులు వేయించుకొని పొడి వేసుకోండి, చాలా బాగుంటుంది. చేపల కూర ఒక 50% ఉడికిన తర్వాత మామిడికాయ వేసుకోండి. కొరమేని చేప పులుసు రెడీ అయిపోయింది. చూడండి, ఈ చేప మనం ఎంత ఉడకబెట్టినా మెత్తబడదండి, చాలా గట్టిగా ఉంటుంది. చూడండి, మనకి కర్రీ కూడా బాగా దగ్గర పడిపోయింది. ఫైనల్గా కొంచెం కొత్తిమీరని వేసుకోండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, మరొక రెసిపీతో మళ్ళీ రేపు కలుసుకుందాం. బాయ్.